హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. నేను మీ అలంకృత. సో చాలా రకాలుగా ఇప్పుడున్న అంటే వెదర్కి చాలా చలికాలం కదా, చాలా చలేస్తుంది, స్కిన్ అంతా మారిపోతుంది, ఫేస్ అంతా మారిపోతుంది. కాబట్టి చలికాలంలో అసలు పాటించాల్సిన చిట్కాలు ఏంటి ఆయుర్వేద వైద్యంలో అని చెప్పేసి వంటింటి చిట్కాల రారాజు గారు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. మాట్లాడి టిప్స్ అన్ని తెలుసుకుందాం, మీరు కూడా ఫాలో అయిపోండి. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను. కానీ మీరు చలికాలంలో ఒకేలా ఉంటారు, ఎండాకాలంలో ఒకేలా ఉంటారు, వర్షాకాలంలో కూడా ఒకేలా ఉంటారు. How possible sir?
అది నా హెల్త్ సీక్రెట్.
అంటే స్కిన్ కూడా సేమ్, అంటే ఎప్పుడు ఉండే గ్లోనే ఉంటుంది. మాకు చలికాలం అయితే వేరేలా ఉంటుంది, లైక్ ఇలా పొడి బారడం, ముడత పడడం వస్తుంది కదా.
అవునమ్మా.
జనరల్గా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి చలికాలంలో?
సో ఒక్కొక్క సీజన్లో కొన్ని మార్పులు వస్తుంటాయమ్మా. సో వేసవికాలంలో మన దేహంలో కొన్ని మార్పులు వస్తాయి, వర్షాకాలంలో కొన్ని మార్పులు వస్తాయి, అట్లే చలికాలంలో కూడా కొన్ని మార్పులు వస్తుంటాయి. చలికాలంలో మార్పులు వచ్చినప్పుడు మరీ భరించలేని పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఎందుకంటే దాని ప్రభావం ముఖ్యంగా చర్మం మీద ఎక్కువ పడుతుంటుంది. అదేవిధంగా మనిషికి ఓపిక ఉండదమ్మా, ఎప్పుడు లేజినెస్ అనమాట, ఏ పని మీద ఆసక్తి ఉండకపోవడము ఇలాంటివి ఉంటాయి.
ఓకే.
దీనికంతా కారణం ఏంటంటే బయటి వాతావరణంలో ఒక తేమ శాతం యొక్క ప్రభావము మన దేహం మీద పడేసేసి దేహంలో ఉన్నటువంటి తేమ శాతాన్ని కూడా లాగడం చేత చర్మం పొడిబారడము, అదేవిధంగా తర్వాత చర్మానికి సంబంధించిన కొన్ని సమస్యలు, చర్మం గరుగ్గా ఉండడము, పొట్టు పొట్టుగా రావడము, అదేవిధంగా ఈ చుండు లాంటి సమస్యలు రావడము, ఇలాంటివన్నీ కూడా, తర్వాత నొప్పులు ఇలాంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకైతే నొప్పులు ఎక్కువగా ఉండడము, అదేవిధంగా దగ్గు, జలుబు, ఆయాసము ఇలాంటి అలర్జీ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళలో అలర్జీలు ఎక్కువగా అవడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా.
ఓకే.
ముఖ్యంగా పిల్లల విషయంలో అయితే మరీ ఎక్కువ ఉంటుందమ్మా. ఎందుకంటే వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉండడం చేత చిన్న వయసు పిల్లలకైతే మరీ మరీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ చలికాలము. ఇంకోటి వయసు వచ్చినటువంటి వాళ్ళకు కూడా చలికాలం చాలా ఇబ్బందికరంగా ప ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. సో ఇవి జనరల్గా చలికాలము సర్వసాధారణంగా ఎక్కువ మంది ఫేస్ చేసేటువంటి ప ఇబ్బందులు.
ఓకే.
అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు ఈ చర్మం కూడా బాగా రఫ్గా తయారైపోతుందమ్మా, పెదాలు పగిలిపోతుంటాయి, అదే కాళ్ళు చేతులు కూడా పగిలుతాయి, కొంతమంది కాళ్ళ పగుళ్ళు వస్తుంటాయి.
అవును.
ఇవన్నీ కూడా చలికాలంలోనే ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే. అంటే జనరల్గా వీటికి వంటింటి చిట్కాలు ఏముంటాయి?
చెప్తానమ్మా. సో ఫస్ట్ నన్ను అడిగారు, సార్ మీరు ఏ సీజన్లో అయినా ఇలా ఉంటారు సార్ ఏంటి అని చెప్పేసి. అది కొంచెం చెప్పిన తర్వాత వంటింటి చిట్కాలు కూడా చెప్తాను.
Okay sir.
So చలికాలం చాలామంది ఏం చేస్తారంటే మా నీళ్లు తాగరమ్మా, అంటే తగ్గించేస్తారు. వేసవికాలంలో ఆ దాహము ఆ దప్పిక తట్టుకోలేకపోవడం చేత నీళ్ళు ఎక్కువ తాగుతుంటారు. కానీ చలికాలము నీళ్లు గుర్తొచ్చినా బలవంతం చేసి తాగేటువంటి పరిస్థితి చాలామందిలో ఉండదమ్మా.
అవును. అవును.
దప్పిక ఉండదు, దానివల్ల ఇబ్బంది ఉండదు. కాబట్టి అంటే
పైగా తాగగానే కడుపులోకి వెళ్ళగానే బాడీ అంతా చల్లగా అయిపోతుంది కదా.
అదే ఆ ఫీలింగ్తో నీళ్లు తాగరమ్మా.
అవును.
కాబట్టి కంపల్సరీగా ఖచ్చితంగా ఇంతకుముందు ఈ నీళ్ళు ఎట్లా తాగుతున్నారో ఇంచుమించు కొద్ది అటు ఇటు మార్పు చేర్పులు చేసుకుని ఖచ్చితంగా నీళ్లు తాగుతుండాలమ్మా. The first secret of health అనమాట దీనికి ముఖ్య, ఎస్పెషల్లీ ఈ సీజన్లో కూడా.
ఓకే.
దీనికి తోడు ఏం చేస్తారంటే ఈ ఉప్పు కారం మసాలాలు ఎక్కువ తీసుకోకూడదమ్మా. దీనివల్ల ఏమంటే కొన్ని రకాలైనటువంటి ఈ స్కిన్ ప్రాబ్లమ్స్, స్కిన్ ఇరిటేషన్ కావడం ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఉప్పు కారం మసాలాలు ఎక్కువ లేకుండా సాత్వికమైన ఆహారం తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. మూడవది ఏంటంటే స్నానం చేసేటువంటి విధానంలో కూడా చలికి తట్టుకోలేక చాలామంది వేడి నీళ్ళతో స్నానం చేస్తుంటారమ్మా.
అవును సార్, ఎగ్జాక్ట్లీ. నేను కూడా రెగ్యులర్గా వేడి నీళ్ళే.
దానివల్ల ఏమంటే చర్మంలో ఆయిల్ ఆల్రెడీ తేమ శాతం తగ్గిమంటుంది, ఉన్నటువంటి ఆయిల్ శాతం కూడా పోవడం చేత చర్మం పొడిబారడం ఎక్కువైపోతుంది.
ఓ my God.
చర్మం దురదలు రావడము, చర్మం పొట్టు లేచిపోవడం ఇవన్నీ కలుగుతుంటాయమ్మా. చిన్న చిన్న ఇవన్నీ చాలామంది తెలియక. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు గోరువెచ్చని నీళ్ళు స్నానం చేయడం చాలా చాలా మంచిదమ్మా. రెండోది అంటే ముఖ్యంగా తలకు స్నానం చేసేటప్పుడు కూడా గోరువెచ్చని నీళ్ళు స్నానం చేయడం మంచిది. సో ఈ కాలంలో చుండ్రు ఎక్కువ దానికి కూడా ఇంకో కారణం ఏంటంటే ఈ చలికి తట్టుకోలేకపోవడం చేత తల మీద కూడా వారానికి ఒకసారి రెండు సార్లు వేడి నీళ్ళు తల స్నానం చేస్తుంటారమ్మా. దానివల్ల చర్మం ఇరిటేషన్ అయిపోయి చుండ్రు ఉన్నటువంటి వాళ్ళకు చుండ్రు సమస్య ఎక్కువ కావడము, వెంట్రుకలు బ్రిటిగా తయారు కావడము, వెంట్రుకలు అంటే నీటి శాతం ఆ తైల శాతం తగ్గిపోయేసి వెంట్రుకలు రఫ్గా తయారు కావడము, అదేవిధంగా ఈ చర్మానికి సంబంధించిన సమస్యలు రావడం, ఇవన్నీ కూడా మనకు తెలియక అవగాహన లోపంతో చేసేటువంటి పొరపాటు వల్ల వస్తుంటాయమ్మా.
ఓకే.
కాబట్టి స్నాన విధానాన్ని కూడా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం చాలా చాలా మంచిది. అదేవిధంగా స్నానం చేసిన తర్వాత కూడా అమ్మా గట్టిగా అదిమేసేసి తుడవకూడదమ్మా.
ఓకే.
సో జస్ట్ బ్రీఫ్గా పై తుడిచేసేసి వీలైతే ఏదైనా మాయిశ్చర్ అప్లై చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇవి జనరల్గా. ఇంకోటి ఏంటంటే వీలైనంత వరకు cold water, ice water, fridge water ఇవన్నీ అవాయిడ్ చేయడం మంచిదమ్మా.
ఓకే.
తాగలిగితే గోరువెచ్చని నీళ్ళు తాగడం మంచిది. ఒకవేళ నేను చెప్పినా మీరు సాధ్యం కాదు సార్, అందరికీ ఎక్కడవుతుంది, మీరేమో చెప్పడం చెప్తున్నారు, గోరువెచ్చని నీళ్ళు ఎక్కడవుతుంది సార్ అని చెప్పేసి మీ నుంచి కూడా ఆన్సర్ రావచ్చమ్మా.
మ్యాక్సిమం అవును.
జనరల్ జనరల్ కదమ్మా, ఎవరైనా అంతే. ముఖ్యంగా చాలామంది పెద్దగా గోరువెచ్చని నీళ్ళు తాగాలంటే ఇష్టపడరు. అటు కాచి చల్లార్చిన నీళ్ళు తాగడం మంచిది.
అవును.
దీనికి ఇంకొక ఆల్టర్నేషన్ కూడా చెప్తానమ్మా. ఎలా చేయాలంటే మా చలికాలం అంతా కూడా మిగతా టైంలో మామూలు నీళ్ళు తాగినప్పటికీ ఔషధ జలం అని చెప్పేసి ఒక జలం చెప్తానమ్మా.
ఓకే.
ఆ వాటర్ తాగడం వల్ల చలికాలంలో వచ్చేటువంటి ఎలాంటి సమస్యలు కూడా రావమ్మా. కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి వికృతులు రాకుండా ఉంటాయి, మోషన్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మోషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్. అదేవిధంగా దగ్గు, తుమ్ములు, ఆయాసము, అలర్జీలు ఇవి రాకుండా ఉంటాయి. కేవలం జస్ట్ ఔషధ జలమమ్మా. ఎలా తయారు చేసుకోవాలంటే మా ఒక లీటర్ వాటర్ తీసుకోవాలి.
ఓకే.
ఒక లీటరు గోరువెచ్చని నీళ్ళు, లీటర్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక జస్ట్ ఒక ఫైవ్ గ్రామ్స్ జింజర్ అల్లం అమ్మ. అల్లం బాగా క్రష్ చేసేసి కడిగేసిన తర్వాత, శుభ్రం చేసిన తర్వాత క్రష్ చేయాలమ్మా. షాప్ నుంచి అలా తెచ్చుకున్నప్పుడు వాడకూడదు. బాగా కడిగేసేసి తుడిచేసేసి ఒక ఫైవ్ గ్రామ్స్ సో ఆల్మోస్ట్ ఈ ప్రమాణం అనుకోండి, అప్రాక్సిమేట్ చెప్తున్నాము.
ఓకే.
క్రష్ చేసేసి అందులో వేసేసి బాగా కలిపేసేసి అలాగే పెట్టేసి ఉండాలి. సో గోరువెచ్చని నీళ్ళు కాబట్టి కొద్దిసేపటికంతా చల్లబడిపోతాయమ్మా. ఉదయం నుంచి సాయంత్రం లోపల కాస్త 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 తాగుతున్నారు.
ఓకే.
మిగతా అప్పుడు మీరు ఏమైనా నీళ్లు తాగండి, ఏది ఫుడ్ అయినా తీసుకోండి, కానీ ఈ నీళ్ళు అయితే ముఖ్యంగా మా కోల్డ్ వాటర్ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. ఈ వాటర్ అట్లీస్ట్ ఔషధ జలం, గోరువెచ్చని నీళ్ళు ప్రతిసారి తాగలేకపోయినా ఈ ఈ తీసుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి చలికాలం అంతా ఈ పద్ధతిలో చేయడం వల్ల చక్కటి ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవచ్చు అమ్మా.
ఓకే సార్. జనరల్గా అంటే చాలా రకాలుగా అంటే ఇప్పుడు ఇందాక మాయిశ్చరైజర్ అని చెప్పారు, కొన్ని కెమికల్స్ ఉంటాయి కొన్నిట్లలో, కొన్ని వితౌట్ కెమికల్ ఉంటాయి, లేదంటే మనం ఇంట్లో నెయ్యి పెట్టుకోవచ్చు అంటారు, వెన్న అంటారు కదా. సో విత్ విత్ కెమికల్ ఉన్నాయి పెట్టుకుంటే ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
అంతే కదమ్మా. కంటిన్యూగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటికి మంచి ఎంత ఉందో వాటి వల్ల కలిగేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అలాగే ఉంటాయి కాబట్టి అలా కాకుండా మాయిశ్చరైజర్స్ మనకు అనేకం ఉన్నాయమ్మా. ఇప్పుడు కలబంద ఉంది, అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
లేకపోతే ఎక్కడికి కాకపోతే ఈవెన్ కోకోనట్ ఆయిల్ అమ్మా, the best coconut oil apply చేసుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో లైట్గా అప్లై చేసుకోవడం వల్ల సరిపోతుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ ఏదైనా ఫేస్ మీద ఏదైనా పెదాలు పగలడం కానీ, ఫేస్ మళ్ళీ పగిలిపోవడము, ఈ లక్షణాలు ఏదైనా ఉన్నప్పుడు కూడా రోజు ఒక్కసారి అమ్మా నెయ్యి ఉంది కదమ్మా, మంచి నెయ్యి కొద్దిగా తీసేసుకొని జస్ట్ అప్లై చేసేసుకోవడం వల్ల, మరీ ఎక్కువైతే కూడా కొంచెం అనీజీగా డిస్ డిస్కంఫర్ట్గా ఉంటుంది. లైట్గా అప్లై చేసేసుకొని రోజు రాత్రిపూటమ్మా చేయడం వల్ల కూడా దానివల్ల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.
ఇట్లా మనం న్యాచురల్గానే చాలా చాలా ఉన్నాయమ్మా. కాబట్టి వీలైనంత వరకు ఆర్టిఫిషియల్వి వాడకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ కోకోనట్ ఆయిల్ కానీ, తర్వాత ఈ నెయ్యి కానీ, లేకపోతే అలోవెరా జెల్ కానీ ఇలాంటి అప్లై చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
ఓకే. అంటే మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాతే కాదు, బిఫోర్ బెడ్ అప్లై చేసుకుంటే కూడా బెటర్.
అట్లా కూడా జస్ట్ బెస్ట్ అమ్మా. లైట్గా అప్లై చేసుకోవడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదమ్మా.
Yeah, okay sir, thank you.
Okay అమ్మా.